ఓం అస్మద్గురుభ్యో నమః. నమో చింత్యాద్భుత క్లిష్ట జ్ఞాన వైరాగ్యరాశయే నాథాయ మునయే గాథ భగవద్భక్తి సింధవే. నాథమునుల యొక్క వైభవాన్ని తెలుసుకున్నట్టు తెలుసుకుంటున్నటువంటి మనము వారి యొక్క వైభవంలో ఇంకొంత భాగాన్ని కూడా తెలుసుకుందాము. నాథమునులు అనేటటువంటి వీరు నాలాయిర పాసురాలని కూడాను చక్కగా లోకానికి అందించారు. ఆ తర్వాత వీరనారాయణపురంలోని పెరుమాళ్ళ యొక్క ఆజ్ఞ మేరకు మళ్ళీ తిరిగి వచ్చి వీరనారాయణపురంలో ఉంటూ ఉన్నారు. అలా ఉంటూ ఉండగా ఒకసారి చోళరాజు భార్య అయినటువంటి తిరువరంగత్తమ్మి అనే ఆవిడతో పాటు వచ్చి అక్కడ పెరుమాళ్ళని నాథమునుల్ని సేవించి వెళుతూ ఉన్నారు ఆ రాజుగారు. ఆ రాజుగారు అలా వెళుతూ ఉంటే ఈ నాథమునులకి భగవద్గీతలో మన గీతాచార్యుడు చెప్పినటువంటి ఆ శ్లోకం స్ఫురణకు వచ్చిందట. ఉచ్చై శ్రవసమస్వానాం విద్ధి మామృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాంచ నరాధిపం. పదో అధ్యాయంలో ఇరవై ఏడో శ్లోకం. గుర్రముల్లో సముద్రమదనం సమయమున పుట్టిన ఉచ్చైశ్రవం అనే గుర్రాన్ని నేను, దిగ్గజాలలోనేమో ఐరావతాన్ని నేను, మనుషుల్లోనేమో రాజుని నేనే అవుతున్నాను అని అక్కడ చెప్పడం జరిగింది గీతాచార్యుడు. అప్పుడు వీరికి ఎలా అనిపించింది అంటే ఆ రాజు ఆ రాణిగారు మొదలైనటువంటి వాళ్ళతో వెళుతూ ఉంటే గోపికా స్త్రీలతో వెళుతున్నటువంటి కృష్ణ పరమాత్మలాగా సాక్షాత్తుగా అలా తోచిందట నాథమునులకి. వారు వీరి వెంట వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. అప్పుడు వారి శిష్యులు ఉయ్యకొండారు, శిష్యుల్లో ప్రధానమైన వాళ్ళు ఉయ్యకొండారు, కురుగై కావలప్పను, అలాగే తిరుక్కಣ್ణ మంగయ్య ఆండాన్ అనేటటువంటి వారన్నమాట. వారిలో ఉయ్యకొండారు అనేటటువంటి వారు చూసి, అయ్యో ఆ స్వామి ఏంటిది ఇలా వెళ్ళిపోతున్నారు, చూసేవారు నవ్వరా, మీరు అలా వెళ్ళిపోతే ఎలాగా అని చెప్పి తిరిగి రమ్మని ప్రార్థించగా అప్పుడు మళ్ళీ నాథమునులు వీరనారాయణపురానికి వచ్చి చేరారట. అంతటి భక్తి కలిగినటువంటి వారుగా, అందుకే మనకి భగవద్భక్తి సింధవే అని మనం అక్కడ చెప్పుకుంటున్నాం కదా, అలాగనమాట. అంత భక్తి కలిగినటువంటి వారు వీరు. అటువంటి వీరు తమ శిష్యులైనటువంటి ఉయ్యకొండారు, కురుగై కావలప్పన్, తిరుక్కಣ್ణ మంగయ్య ఆండాన్ అనేటటువంటి వారికి కూడా ప్రధానమైనటువంటి విద్యలు నేర్పి భవిష్యత్తులో వీటిని మీరు నాకు ఒక మనవడు ఉద్భవిస్తాడు యమునై తురైవన్ అనేటటువంటి వారు, అతనికి మీరు ఈ విద్యల్ని నేర్పవలసింది అన్నారట. వారే ఆళవందారులుగా చెప్పబడేటటువంటి యామునాచార్యులు అన్నమాట. అటువంటి వారికి నేర్పవలసింది అని చెప్పారు. అయితే ఒకసారి ఈ ఉయ్యకొండారు అనేటటువంటి వారు నాథమునుల మామగారు వంగిపురత్తు నంబి అనేటటువంటి వారు తమ కుమార్తెని చూడాలని కోరుకుంటే అరవింద పావాయాళ్ళు అనేటటువంటి వారిని వారితో పాటుగా నాథమునుల చేత ఉయ్యకొండార్లు పంపించబడ్డారట ఆమె తండ్రి గారింటికి. ఉయ్యకొండార్లు అక్కడికి వెళ్ళారు. తమ ఆచార్యుల యొక్క పత్ని ఆవిడతో పాటుగా వెళితే అక్కడ వారు ఉయ్యకొండార్లోనికి వారు పురస్సూడురు, అంటే ముందు జుట్టు కలిగినటువంటి వారు అనమాట. పురచ్చూడులు అంటారు కదా, అలాంటి వారు అవడం వల్ల ఏం చేశారటంటే ఉయ్యకొండార్లకి చద్దన్నాన్ని ఇంటి బయట పెట్టారట. అయినా సరే ఉయ్యకొండార్లు ఏమి బాధపడలేదు, ఆ సాపాటు సంతోషంగానే చేసేసి ఇంటికి తిరిగి వచ్చారు. మళ్ళీ నాథముల దగ్గరికి వచ్చేశారు. వచ్చిన తర్వాత అప్పుడు నాథములను అడిగారట, అయ్యో ఇదేంటి ఇలా అగౌరవింపబడ్డం అనేటటువంటిది మీకు బాధగా అనిపించలేదా అని అడిగారట నాథమునులు ఉయ్యకొండార్లని. అప్పుడు వారు అన్నారట, అలా ఏం లేదండి, మిమ్మల్ని బట్టి మా గురువుగారి గురువుగారు వారి పత్ని అమ్మగారని మిమ్మల్ని బట్టి నన్ను గౌరవించుంటే నాకు బాధగా ఉండేది, నా హీనత్వాన్ని చూసే వారు నన్ను ఇలాగా అగౌరవం పరిచినా కూడా నాకు అది ఆనందంగానే ఉంది అని చెప్పారట. నాథమునులు వెంటనే ఉయ్యకొండర్లతోటి ఎన్నై ఉయ్యకొండిరో అని, ఆహా నన్ను రక్షించడం అనుకునేటటువంటి వారా మీరు అని చాలా సంతోషపడ్డారట. పుండరీకాక్షులు అనేటటువంటి వారిని ఎన్నై ఉయ్యకొండిరో అని ఉయ్యకొండార్లు అని అన్నారట. అప్పటి నుంచి కూడా పుండరీకాక్షులకి ఉయ్యకొండారు అనేటటువంటి తిరునామం కలిగింది. అటువంటి గొప్ప శిష్యులని కలిగినటువంటి ఆచార్యులుగా శ్రీమన్నాథమునులు మనకు తెలుస్తూ ఉన్నారు. అలాగే ఒకసారి ఈ కురుగై కావలప్పన్ అనేటటువంటి వారి దగ్గరికి యామునాచార్యులు అంటే నాథమునుల యొక్క మనవలు యోగ విద్యను అభ్యసించడం కోసమని వెళ్ళారట. అలా వెళ్ళేసరికి వారి ఇల్లు పడిపోయిందిట. ఒక విరిగిపోయినటువంటి గోడ కింద కూర్చుని కురుగై కావలప్పను యోగం చేసుకుంటూ ఉన్నారు. అలా యోగాభ్యాసం చేస్తూ ఉంటే వారిని ముందుకు వెళితే వారు యోగం భగ్నమవుతుందని ఈ యామునాచార్యులు ఆ గోడకి యువతల పక్కన కూర్చుని ఉన్నారట, సమయం చూసి వెళదామని. ఈలోగా ఒక్కసారి వారు అడిగారట, సొట్టయ్య కులం వాళ్ళు ఎవరన్నా వచ్చి ఉన్నారా ఇక్కడ అని అడిగారట కురుగై కావలప్పని. వెంటనే యామునాచార్యులు అటు వెళ్ళి, అయ్యో వచ్చి ఉన్నాను, కానీ మీకెలా తెలుసండి అని అంటే, నేను ధ్యానంలో ధ్యానం చేస్తూ ఉండగా ఆ ధ్యానంలో ఉన్నటువంటి స్వామి నిశ్చలంగా ఉండకుండా నా భుజాల మీద చెయ్యేసి గోడ వెనక్కి తొంగి చూస్తూ ఉన్నారు. అలా సొట్టై కులం వాళ్ళని మాత్రమే ఆ స్వామి చూస్తారు కాబట్టి వచ్చి ఉంటారనుకున్నాను అని అన్నారట. అంటే అంత గొప్ప వంశం మన నాథమునుల యొక్క వంశం అని తెలుస్తూ ఉంది. అటువంటి యామునాచార్యులు కూడాను పితామహం నాథమునిం విలోక్య మద్వృత్త శేషమచింతయిత్వా అని అంటూ నా యొక్క నడవడికను చూసి కాదండి, మా తాతగారైనటువంటి నాథమునులను చూసి మీరు నన్ను రక్షించండి అని చెప్తూ ఉంటారే. అంత గొప్పగా శిష్యుల చేత కానీ అలాగే ఆ తర్వాత వంశంలో ఉండేటటువంటి వారి చేత కానీ ఆదరింపబడేటటువంటి విధంగా ఆ నాథమునులు ఉండడం అనేటటువంటిది చాలా విశేషంగా చెప్పుకోవచ్చును. అదేవిధంగా ఈ దాసురాలు కూడాను పితామహం గోపాలార్యం విలోక్య అన్నట్లుగా గోపాలాచార్య స్వామి వారిని చూసి ఈ దాసురాల్ని కూడా అందరూ ఆదరిస్తారని వారి యొక్క కటాక్షము ఉపకారకాచార్యులైనటువంటి రంగరామానుజాచార్య స్వామివారి, తూప్రాణ ఉడయవల్ స్వామివారి యొక్క అనుగ్రహంతో దాసురాలు ఏ ఒక్క ప్రయత్నమన్నా చేసినా చేయగలుగుతోందని విన్నపం చేస్తూ జై శ్రీమన్నారాయణ.